Hi, welcome back to our channel. ఈరోజు వీడియో ఏర్కాడులో ఉన్న పీకు పార్క్. ఇది తమిళనాడులో one of the hill station. ఇది సేలం నుంచి 30 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఈ పీకు పార్క్కి రీచ్ అవ్వడానికి Yercaud జంక్షన్ నుంచి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. పెట్ లవర్స్కి అయితే చాలా నచ్చుతుంది. ఈ పీకు పార్క్లోనే food court, nursery garden, shopping, kids play area అంతా ఉంది. చిన్న చిన్న హోమ్ డెకర్ థింగ్స్ చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎంట్రీ ఫీ అడల్ట్కి అయితే 300 రూపీస్, కిడ్స్కి అయితే 200 రూపీస్. కిడ్స్కి సైక్లింగ్ ఉంటుంది, 10 మినిట్స్కి 100 రూపీస్ పే చేయాలి. టైమింగ్స్ వచ్చి morning to Friday 10 AM to 5 PM. అదే weekends Saturday Sunday 8:30 AM to 5:30 PM వరకు ఓపెన్లో ఉంటుంది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్, యానిమల్స్ అన్నీ ఉంటాయి. మంచిగా 2 to 3 hours time spend చేస్తే బాగా రిలాక్సింగ్గా ఉంటుంది. ఇదైతే ర్యాబిట్ సెక్షన్. రకరకాల ర్యాబిట్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. మనం ఈ ర్యాబిట్స్కి ఫుడ్ ఫీడ్ చేయొచ్చు. ఒక్కొక్క హట్కి ఒక్కొక్క ర్యాబిట్ నేమ్స్ అన్నీ బోర్డు మీద ముందే రాసుంటారు. వీక్ డేస్ ప్లాన్ చేస్తే ప్రశాంతంగా ఎంజాయ్ చేయొచ్చు. అదే వీకెండ్ అయితే క్రౌడ్ ఎక్కువగా ఉండడం వలన బర్డ్స్ కూడా మన దగ్గరికి రావు. ఏర్కాడులో ఈ Peeku park one of the best sight seeing place. ఇంకా బర్డ్ సెక్షన్స్కి వచ్చేసాం. వీళ్ళు చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. హ్యాండ్ బ్యాగ్స్ తీసుకెళ్ళడానికి లేదు. ఇయర్ రింగ్స్, చైన్, మీ యాక్సెసరీస్ అంతా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఆ బర్డ్స్ కొరికేస్తాయేమో అనేసి చూసుకోవాలని చెప్తారు.
బర్డ్స్ అన్నీ మన పైన ఎక్కి ఎగురుతూ ఉంటాయి. మన చేతికి కూడా వస్తాయి. మనం ఫుడ్ కూడా ఫీడ్ చేయొచ్చు. ఇక్కడ బర్డ్స్ అన్నిటికీ ట్రైనింగ్ ఇచ్చుంటారు. అందుకే అవన్నీ అలా మన మీద ఎక్కి ఆడుకుంటూ చాలాసేపు మన మీద ఉంటాయి.
బర్డ్స్ మన మీద ఎక్కి ఆడుకుంటూ ఉంటాయి, ఫుడ్ తీసుకుంటూ. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది.
అక్కడ వర్క్ చేసే వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు. మనకి ఏ బర్డ్ అయినా నచ్చి మన చేతి మీద ఎక్కించుకోవాలంటే అలా హెల్ప్ చేస్తారు.
డిఫరెంట్ డిఫరెంట్ కోడిలు కూడా ఉన్నాయి. టర్కీ కోడి అట్లా చాలా నేమ్స్ ఉన్నాయి.
వీళ్ళు చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు పీకో పార్క్ని, నీట్గా ఉంటుంది.
ఛానల్లో షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. చాలా బర్డ్స్ ఉన్నాయి, వెళ్ళి చెక్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.